ఏ బి అనే ఇద్దరు భాగస్వాములు చెరికొంత పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని ప్రారంభించారు వ్యాపారంలో వారికి వచ్చిన లాభాన్ని టూ ఈస్ట్ త్రీ నిష్పత్తిలో పంచుకున్నారు ఏ పెట్టిన పెట్టుబడి నలభై రూపాయలైనా బి పెట్టిన పెట్టుబడి ఎంత ఆప్షన్స్ చూడండి నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు యాభై ఐదు రూపాయలు హాయ్ అండి వెల్కమ్ టు సుమా స్కూల్ ఈ ప్రాబ్లం పార్ట్నర్షిప్ భాగస్వామ్యంలో రెండో ప్రాబ్లం సెకండ్ ప్రాబ్లం ఈ ప్రాబ్లంని చూడండి ఈ ప్రాబ్లమ్ని కనుక మీకు నచ్చినట్టయితే ఈ ప్రాబ్లమ్ని లైక్ చేయండి అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి కింద కామెంట్ పెట్టండి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ప్రాబ్లమ్ని చూడంగానే ఆన్సర్ ఎట్లా పెట్టవచ్చు అంటే ఇప్పుడు చూడండి ఏపీలు ఇద్దరు పెట్టుబడిని ఒక వ్యాపారంలో పెట్ చెరికొంత పెట్టుబడి అన్నాడు అది ఎంతో చెప్పలేదు మనకు కానీ వ్యాపారంలో వచ్చిన లాభం మాత్రం టూ ఇస్ట్ త్రీ నిష్పత్తి అన్నాడు అంటే వాళ్ళు వ్యాపారం చేయంగా లాభాన్ని టూ ఇస్ట్ త్రీ నిష్పత్తిలో పంచుకున్నారంటే పెట్టుబడి కూడా టూ ఇస్ట్ త్రీ నిష్పత్తిలోనే పెట్టి ఉండాలి ఎంత ఏ రేషియోలో పెట్టుబడి పెడితే ఆ రేషియోలో లాభాన్ని పంచుకుంటారు అనమాట ఏ పెట్టిన పెట్టుబడి ఇచ్చిండు మనకు ఆల్రెడీ నలభై రూపాయలు బి పెట్టిన పెట్టుబడి ఎంత అని అడిగాడు ఇక చూడండి లాభాన్ని మనము ఐదు పాళ్ళు అంటే రెండు పాళ్ళు మూడు పాళ్ళు రెండు టూ పార్ట్స్ త్రీ పార్ట్స్ మొత్తం ఫైవ్ పార్ట్స్ అంటే టూ పార్ట్స్ లాభాన్ని అంటే టూ పార్ట్స్ లాభం ఏ తీసుకుంటే టూ పార్ట్స్ పెట్టుబడి కూడా ఏ పెట్టినట్టే కదా టూ పార్ట్స్ పెట్టుబడి ఎంత నలభై రూపాయలు రెండు పాల పెట్టుబడి ఎంత నలభై రూపాయలు అంటే ఒక్క పాలు ఏమవుతుంది ఇరవై రూపాయలు అవుతుంది అట్లాగే మూడు పాళ్ళు బీ పెట్టాడు మూడు పాళ్ళ లాభం బీ తీసుకున్నాడు అంటే ఒక్క పాలు ఇరవై రూపాయలు అయినప్పుడు మూడు పాలు ఏమవుతుంది అరవై రూపాయలు అవుతుంది అట్లా అరవై రూపాయల పెట్టుబడి బి పెట్టినట్టు లెక్క ఈ రేషియోస్లో ఈజీగా చెప్పేయచ్చు సో ఇద్దరికీ ఒక్క పాలు తేడా ఉంది టూ ఇస్టు త్రీ అంటే లాభము ఒక్క పాలు ఎక్కువ బీ తీసుకున్నట్టు లెక్క అంతే కదా ఒక్క పాలు ఎక్కువ తీసుకున్నాడు అంటే ఒక్క పాలు ఎక్కువ పెట్టుబడి పెట్టినట్టు లెక్క అంటే రెండు పాలు నలభై రూపాయలు అయితే ఇంకొక పాలు ఎక్కువ అంటే అరవై రూపాయలు అవుతుంది చూడంగానే ఆన్సర్ చెప్పేయచ్చు ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం చూడండి ఇచ్చినాయి రాశాను ఏబిలో లాభాన్ని పంచుకున్న నిష్పత్తి టూ ఈస్ట్ త్రీ ఏ పెట్టుబడి నలభై రూపాయలు బి పెట్టుబడి ఎంత ఇక్కడ ఇది ఎక్స్ అనుకోండి ఇప్పుడు ఏంటి ఆల్రెడీ అనుకున్నాం కదా పెట్టుబడి ఏ రేషియోలో పెట్టారో లాభాలు కూడా అదే రేషియోలో తీసుకుంటారు సో పెట్టుబడుల నిష్పత్తి ఈజ్ ఈక్వల్ టు లాభాల నిష్పత్తి ఇప్పుడు బి పెట్టుబడి మనం ఏమనుకున్నాం ఎక్స్ అనుకున్నాం కదా ఇప్పుడు ఏ ఈస్టు బి పెట్టుబడుల నిష్పత్తి ఈజ్ ఈక్వల్ టు లాభాల నిష్పత్తి ఏ ఈస్ట్ బి పెట్టుబడుల నిష్పత్తి ఈజ్ ఈక్వల్ టు లాభాల నిష్పత్తి పెట్టుబడుల నిష్పత్తి చూడండి ఏ పెట్టుబడి ఎంత నలభై ఈస్ట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు లాభాల నిష్పత్తి ఎంత టూ ఈస్ట్ త్రీ రాయన్ చూడండి ఫార్టీ ఈస్ట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు టూ ఈస్ట్ త్రీ నేను దీన్ని ఇలా రాశాను ఫార్టీ బై ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు టూ బై త్రీ క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి టూ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఫార్టీ ఇంటూ త్రీ ఎక్స్ ఈజ్ ఈక్వల్ టు ఫార్టీ ఇంటూ త్రీ బై టూ టు అండ్ టూ తో కజెన్ టూ జా సో ట్వంటీ త్రీజా సిక్స్టీ ఎక్స్ ఈజ్ ఈక్వల్ సిక్స్టీ సో ఎక్స్ అనేది మనం ఏమనుకున్నాం బీ పెట్టుబడి బీ పెట్టుబడి ఈజ్ ఈక్వల్ టు సిక్స్టీ రూపీస్ మనకు ఆన్సర్లో ఉంది చూడండి మనల్ని అడిగింది కూడా అదే కదా బీ పెట్టిన పెట్టుబడి ఎంత సో ఆన్సర్ సి అనేది ఆన్సర్ అవుతుంది థ్యాంక్ యూ